బిగ్ బాస్ తెలుగులో ఒక కన్నడం అబ్బాయి, అంటే కన్నడ నుంచి వచ్చిన అబ్బాయి చాలా అద్భుతంగా తెలుగు మాట్లాడుతూ, మంచిగా గేమ్స్ ఆడుతూ అందరి మనసుల్ని గెలుచుకుని ఇక బిగ్ బాస్ సీజన్ 8 తెలుగు విన్నర్‌గా మారాడు. ఆ తర్వాత తన సొంత ఊరైన మైసూర్‌కి వెళ్ళి అక్కడ కన్నడంలో తెలుగు బిగ్ బాస్ గురించి షాకింగ్ కామెంట్స్ చేయడమే కాకుండా ఒక అద్భుతమైన షాకింగ్ నిజాన్ని కూడా బయటపెట్టాడు. అయితే అసలు ఇంతకీ ఏం చెప్పాడు అంటే, అసలు వాళ్ళు అడిగిన వాళ్ళు ఏమన్నారంటే, తెలుగు బిగ్ బాస్‌కి కన్నడం లాంగ్వేజ్‌కి ఏంటి తేడా అని అడిగారు. అయితే అప్పుడు నిఖిల్ ఒకటే మాట చెప్పాడు. అసలు కన్నడం తెలుగని కాదండి. తెలుగులో లాస్ట్ సీజన్‌కి ఈ సీజన్‌కి కూడా సంబంధమే లేదు. మేబీ వాళ్ళు పెట్టే గేమ్స్ సేమ్ అయి ఉండొచ్చు. కాకపోతే ఇక్కడ చాలా అంటే చాలా విషయాలు గుర్తుపెట్టుకోవాలి. అక్కడ వచ్చిన జనాలు మైండ్ సెట్ వేరు. ఇక్కడ వచ్చిన జనాల మైండ్ సెట్ వేరు. అక్కడ గేమ్స్ ఆడే విధానం అక్కడ వాళ్ళు తెలుసుకునే తప్పు. అంటే అక్కడ చిన్న తప్పు పెద్దదవ్వచ్చు. ఇక్కడ పెద్ద తప్పు చిన్నదవ్వచ్చు. అంతా మన అదృష్టం, మన ఆట, మన చుట్టూ ఉన్న బిగ్ బాస్ కంటెస్టెంట్స్‌కి సంబంధించింది అంటూ చెప్పాడు. మరి ఇక్కడ కన్నడం బిగ్ బాస్‌లోకి పిలిస్తే వెళ్తారా అంటే ఖచ్చితంగా వెళ్తానని. నాకు కిచ్చా సుదీప సార్ అన్నా కూడా చాలా ఇష్టమని. నేను ఆయన హోస్టింగ్‌లో ఎన్నో విషయాలు నేర్చుకున్నానని. నేను కన్నడ బిగ్ బాస్‌ని అవకాశం వస్తే వెళ్ళే సూచనలు ఉన్నాయని చెప్పడం జరిగింది. దాంతో కన్నడ బిగ్ బాస్‌కి త్వరలో మరి నిఖిల్ వెళ్తాడా అంటే అవుననే తెలుస్తుంది.